హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel Kalyan Properties Hyderabad. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. ఇవాళ మీకు ఒక పద్దెనిమిది వందల ముప్పై ఎస్ఎఫ్టీ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న నార్త్ ఈస్ట్ flat అనేది ఒకటి చూపిస్తానండి. యాక్చువల్గా దీంట్లో నేను ఒక ఈ కనిపిస్తున్న వెనక కనిపిస్తున్న ఈ ఫ్లాట్స్లో నేను ఆల్రెడీ ప్రీవియస్లీ ఒక flat అమ్మడం జరిగిందండి. అయితే దీంట్లో ఆ flat పోయిన తర్వాత చాలామంది మాకు ఫ్లాట్లు కావాలని అడగడం జరిగింది. తర్వాత అనుకోకుండా మాకు దీంట్లో కావాలని చెప్పి పెట్టడం వల్ల అనుకోకుండా ఒక flat వచ్చిందండి ఇవాళ. దాన్ని నేను ఇవాళ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి, పద్దెనిమిది వందల ముప్పై ఎస్ఎఫ్టీ. ఈ కనిపిస్తున్న ఈ ఫ్లాటేనండి. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా నేను మీకు చెప్పడం జరుగుతుంది. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వారు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం బెల్ ఐకాన్ కొట్టడం ద్వారా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ ప్రాపర్టీ చాలా ఎక్కువ తొందరగా ఉండదండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఎంబడే నన్ను కాంటాక్ట్ చేయండి వీడియో చూసినాక. ఇది విత్ టూ కార్ పార్కింగ్స్ తోటి ఎయిటీన్ థర్టీ ఎస్ఎఫ్టీ ఉంటుంది. సిక్స్ ఇయర్స్ ఓల్డ్ అండి flats. ఎక్సలెంట్ మెయింటెనెన్స్ ఉంటుంది ఫ్లాట్కి సంబంధించింది. ఇది ఎక్సలెంట్ ఎంట్రన్స్లోనే మీకు మీకు ట్వంటీ ఫోర్ అవర్స్ సెక్యూరిటీ ఉంటుంది. ఇది కార్ పార్కింగ్ ఒకటి సెల్లార్లో వస్తుంది, ఒకటేమో పైన వస్తుంది. సెల్లార్ అనేది ఇక్కడి నుంచి ఉంటుందండి, ఇటు పక్క నుంచి. అలాగే మీకు పక్క నుంచి మనం పైకి వెళ్ళి కూడా చూడొచ్చు. మీరు నాతోటి వీడియోలో కంటిన్యూ కండి. మీకు ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నింటినీ నేను చూపించడం జరుగుతుంది. ఒకసారి గ్రౌండ్ లెవెల్లో కూడా లోపల ఎలా ఉందో కూడా చూపిస్తా, నాతో రండి. ఇప్పుడు మేము ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్లోకి వచ్చామండి. ఇది రైట్ సైడ్లోకి కార్ పార్కింగ్ అండి. వెనక పక్కన మీకు వాచ్మెన్ రూమ్, అటు పక్కన సెక్యూరిటీ రూమ్ ఉంటుంది, చూడొచ్చు మీరు. ఇది కార్ పార్కింగ్ వస్తుందండి. ఇక్కడ ఈ గ్రౌండ్ లెవెల్ ఎలా ఉంది అనేది మీకు నేను మొత్తం చూపిస్తున్నాను చూడండి. ఇదే పార్కింగ్ ఏరియా కింద సెల్లార్లో కూడా ఉంటుంది. కాకపోతే సెల్లార్ది చూపించడం లేదండి, టైం అనేది ఎక్కువ డ్యూరేషన్ అవుతుందని చెప్పి మీకు చూపించడం లేదు. ఇటు పక్కన లిఫ్ట్ అనేది వచ్చిందండి మీకు. ఈ లిఫ్ట్ ఇప్పుడు మనం చూడబోయే flat వచ్చి first floor north east entrance ఉన్నటువంటి ఫ్లాట్ని నేను చూపిస్తాను. ఇది కింద వరకే చూపిస్తున్నానండి మీకు. మీకు ఫస్ట్ ఫ్లోర్లో మన ఫ్లాట్కి సంబంధించింది కూడా మొత్తం మీకు నేను చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా ఆ వీడియో చూడమని నా మనవి అండి. Please continue. ఓకేనా? ఇప్పుడు నేను లిఫ్ట్లోంచి బయటికి రాగానే ఇట్లా వచ్చామండి చివరికి. ఇది నార్త్ ఈస్ట్ ఎంట్రన్స్ ఉన్నటువంటి flat. ఇక్కడ నుంచి ఎంట్రన్స్, ఇది ఈస్ట్కి ఓపెన్ టు స్కై ఉంటుందండి, చూడొచ్చు మీరు. ఇక్కడ నుంచి మీకు ఇది నార్త్ ఈస్ట్ ఎంట్రన్స్. ఇక్కడ నార్త్ ఈస్ట్ ఎంట్రన్స్ అండి ఇది. ఆపోజిట్ కూడా మీకు వేరే ఫ్లాట్కి సంబంధించిన లోపలికి వెళ్ళిన తర్వాత ఉంటుంది. ఎదురెదురు తలుపులు ఉండవండి. ఇది గేటు గ్రిల్ అనేది పెట్టారు దీనికి. ఇలా తీసుకుంటే ఇది మీకు లోపల వైపు డోర్ అండి. ఇది ఈ డోర్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. డోర్ కూడా చూడొచ్చు. డోర్ నుంచి ఇట్లా లోపలికి రాగానే మీకు నార్త్ ఈస్ట్ ఎంట్రన్స్తో ఉన్నటువంటిది ఇది. ఇక్కడ చూడొచ్చు మీరు.
ఇది సిట్అవుట్ కింద వచ్చిందండి. ఇది కంప్లీట్గా ఇది sit out, north east entrance sit out. First floor కూడా మంచి వెంటిలేషన్ అయితే ఉండడం జరిగిందండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి విత్ టూ కార్ పార్కింగ్స్ తోటి రావడం జరిగింది. ఇది ఆరు సంవత్సరాల flats అండి ఇవి. బట్ మెయింటెనెన్స్ పరంగా ఎక్సలెంట్ ఉందండి మెయింటెనెన్స్ ఇది. ఇప్పుడు మనము హాల్లో నుంచి మనం ఇట్లా వచ్చామండి. ఇది డైనింగ్ హాల్, మీకు కనిపిస్తుంది. ఇది డైనింగ్ హాల్ అండి. ఈ డైనింగ్ హాల్కి ఇటు లెఫ్ట్ వైపు థర్డ్ బెడ్రూమ్ అని ఉండడం జరిగింది. ఇది థర్డ్ బెడ్రూమ్ అండి. మీకు ఎక్సలెంట్గా ఉంటుంది, మీరు చూడొచ్చు, విత్ వుడ్ వర్క్ తోటి ఉన్నది. ఇది థర్డ్ బెడ్రూమ్. వెంటిలేషన్ పరంగా ఫస్ట్ ఫ్లోర్ అయినప్పటికీ మీకు చక్కగా వెంటిలేషన్ చాలా బాగా ఉండటం జరిగిందండి. విత్ వుడ్ వర్క్ తోటి చేయించుకున్నారు. కాకపోతే ఫాల్ సీలింగ్ చేయించుకోలేదు, వాళ్ళకి ఇష్టం లేదని. అది మీ ఇష్టం అండి ఫాల్ సీలింగ్ చేయించుకోవాలనుకుంటే కనుక. ఇట్లా మనం ఆ బెడ్రూమ్లో నుంచి ఇలా బయటికి రాగానే సెకండ్ బెడ్రూమ్ అనేది ఇట్లా రైట్ సైడ్లో కనబడుతూ ఉంటుంది. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి, రైట్ సైడ్లో ఉంది. ఇక్కడ వాళ్ళు చిల్డ్రన్స్ కోసం అని చెప్పి కార్డ్స్ అనేది పైన కింద కార్డ్స్ లాగే ఇవ్వడం జరిగింది. వాళ్ళు చిన్నపిల్లలు ఉన్నారని ఇది వాళ్ళు తీసుకెళ్ళిపోతారండి, మనకు ఉండదు. అది తీసేస్తే ఇది హాల్ అనమాట. సో ఇక్కడ దాకా ఇట్లా హాల్ రావటం జరిగింది. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. ఇప్పుడు మీరు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. సెకండ్ బెడ్రూమ్ నుంచి మీరు ఇట్లా వంగి చూపించి అటే చూపించాయి. అది మీకు అటాచ్డ్ వాష్ రూమ్ అండి. దీనికి సెకండ్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్ రూమ్ మీకు అది కూడా క్లియర్గా చూపించడం జరుగుతుంది. ఇక్కడ నుంచి ఇట్లా మనం అటా సెకండ్ బెడ్రూమ్ నుంచి ఇట్లా బయటికి రాగానే మీకు ఇలా రైట్ సైడ్లో కామన్ టాయిలెట్ రావడం జరిగిందండి. అది చూడొచ్చు, అది common toilet. Property maintenance excellent ఉంటుందండి. ఇన్ అండ్ అవుట్ అంటే బయట చాలా బాగుంటుంది, లోపల కూడా చాలా బాగుంటుందండి. అది మీరు పర్సనల్గా చూసినప్పుడు, ఇది మేము దీంట్లో ఒకటి పోస్ట్ చేసినప్పుడు విపరీతమైన డిమాండ్ రావడం జరిగిందండి మాకు. దానిలో భాగంగా మేము ఇంకోటి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తుంది నైరుతి మూల మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్, చాలా పెద్దగా ఉంటుంది మాస్టర్ బెడ్రూము. దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇటు రైట్ సైడ్లో అటాచ్డ్ బాత్రూమ్ కూడా వచ్చింది. ఇది మనకు కోడ్ చేస్తున్న రేట్ వచ్చేసి ఒక కోటి ఇరవై ఐదు లక్షలండి. స్మాల్ నెగోషియేషన్స్ ఉంటాయి, వెరీ ఎక్కువగా ఉండవండి. అలాగే డెబ్బై ఐదు గజాలు యూడిఎస్ అనేది మీకు రావటం జరిగిందండి. సో ఇది మీరు గమనించండి. ప్రాపర్టీ వచ్చేసి ట్వంటీ ఫోర్ అవర్స్ సెక్యూరిటీ ఉంటుంది, అలాగే ఇంటర్కమ్ ఫెసిలిటీ ఉంటుంది, అలాగే మీకు జనరేటర్, సీసీటీవీ ఉంటుంది, రెండు కార్ పార్కింగ్లు ఉండడం జరుగుతుంది. కరెక్ట్గా దానికి ఆపోజిట్లో ఇది అండి దేవుడి రూమ్ అండి. చక్కగా దేవుడి రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది దేవుడి రూమ్. జయ గురుదత్త, జయ జయ గురుదత్త. చూడండి దేవుడి రూమ్.
చాలా నీట్గా ఉంచుకోవడం జరిగిందండి. చాలా ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ కూడా అని నేను చెప్పడం జరుగుతుంది. ఇటు ఇది వంటిల్లు అండి. ఈ వంటిల్లు అనేది ఆగ్నేయమూల వంటిల్లు రావడం జరిగింది. మీరు చక్కగా స్పేషియస్గా ఇచ్చారు. మీకు వంటిల్లులో చక్కగా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. దీని పక్కన వాష్ ఏరియా కూడా రావడం జరిగింది. ఇటు పక్కన చూడొచ్చు. Twenty four hours bore water, తర్వాత కృష్ణా వాటర్ రావడం జరుగుతుందండి. అందులో ఎలాంటి ఇది లేదు. మెయింటెనెన్స్ పర కూడా చాలా హైలీ మంచి మంచి ఫ్యామిలీస్ ఉండడం జరగడం వల్ల మెయింటెనెన్స్ కూడా చాలా నీట్గా వస్తుంది. ఇటు పక్కన మీరు చూసినట్టయితే మీకు వాష్ ఏరియా అండి అది. ఇటు డైనింగ్ హాల్లోనే మీకు మళ్ళీ ఒకటి మీకు డైనింగ్ హాల్ నుంచి ఇటు బయటకి మెయిన్ రోడ్కి మీకు బాల్కనీ రావడం జరిగిందండి. అది ముందు రోడ్ అనమాట. ఆ రోడ్ ఇట్లా రైట్ సైడ్ తిరిగితే జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ దూరంలో మీకు ఈ మెయిన్ రోడ్ రావడం జరుగుతుందండి. ఇది రోడ్ వచ్చేసి మీకు Reliance petrol bunk rock town నుంచి టువర్డ్స్ lbnagar కామినేని పోయే రూట్కి చాలా వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ ఒకసారి మీకు మళ్ళీ చెప్తాను. ఇది వచ్చేసి పద్దెనిమిది వందల ముప్పై ఎస్ఎఫ్టీ అండి. ఈ నార్త్ ఈస్ట్ ఎంట్రన్స్ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటిది. యూడిఎస్ డెబ్బై ఐదు గజాలుగా రావడం జరిగింది. ఇది వాళ్ళు కోట్ చేస్తున్నటువంటి రేటు ఒక కోటి ఇరవై ఐదు లక్షలు. తర్వాత ప్రాపర్టీ చూపించడానికి ఎలాంటి ఛార్జెస్ మేము తీసుకోమండి. ప్రాపర్టీ కొంటే మటుకు మాది వన్ పర్సెంట్ ఫైనల్ రేట్ మీద ఉంటుంది. లోన్ దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ వరకు అంతా మేమే చూసుకుంటాం. ప్రాపర్టీ పరంగా క్రిస్టల్ క్లియర్ టైటిల్ అండి. మీరు వచ్చి చెక్ చేసుకోవచ్చు, చూడొచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. సో ప్రాపర్టీకి చూపించినందుకు ఛార్జెస్ తీసుకోమండి. వన్ పర్సెంట్ వరకు కంపల్సరీ తీసుకుంటామండి. ఇది మాకు సంబంధించినంత వరకు మేము చెప్పడం జరుగుతుంది. మీకు నచ్చిన వాళ్ళు, ఇష్టపడ్డ వాళ్ళు మీరు మాకు కాంటాక్ట్ చేయొచ్చు. ఏ ఇబ్బంది లేకుండా మేము చూపించడం జరుగుతుంది. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ ఇంకా మా ఛానల్లో ఉన్నాయి, మీరు సెర్చ్ చేసుకోవచ్చు. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు నోటిఫికేషన్ ద్వారా కూడా వస్తుంది. Thank you very much. This is Kalyan. Thank you.